చాలా dharmasandehalu ఉన్నాయి. భక్తులు అందరూ అంటే పూజలు చేసేటువంటి వాళ్ళు, మిత్రులు, స్నేహితులు అడుగుతూ ఉన్నారు. అందులో వెరీ పర్టికులర్గా అక్షతలు ఎలా తయారు చేయాలి, వాటి పేరు అక్షతల అక్షింతల. మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అక్షతలు అంటే పూజకు వాడేటువంటివి అని అర్థం. అంటే ఆ అక్షతల్లో పసుపు కలిపితే అన్ని పూజలకి పనికొస్తుంది, గుర్తుపెట్టుకోండి. పసుపు కలిపిన అక్షతలు అందరి దేవతలకి వాడచ్చు. ఆ అక్షతల బియ్యంలో అక్షింతలు అంటే బియ్యం గింజ ఉంటుంది కదా, సగానికి విరిగిపోయిందాన్ని అక్షింతలు అంటారు. ఇంకా మనం ఇంట్లో ఎవరైనా కొద్దిగా చమత్కారంగా చెప్పాలంటే నీకు అక్షింతలు పడ్డాయా అంటారు. అంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఏదైనా కోపడుతూ ఉన్నప్పుడు అక్షింతలు పడ్డాయా, అయిపోయిందా అంటారు. అంటే అక్షింతలు అంటే తిట్లు అని అర్థం తెలుగులో. అంటే అక్షింతలు అనకూడదు వాటిని, అక్షతలు. క్షతలు అంటే క్షతము అంటే నాశనం లేనటువంటిది అని. అక్షింతలు అంటే విరిగిపోయి ఉంటాయి కదా, భిన్నమైనవి కదా, అందువల్ల వాటిని అక్షింతలు అనకూడదు, అక్షతలు. అన్యాయం అంటే ఏంటి? న్యాయం కానట్టు ఉంటుంది. అధర్మం అంటే ధర్మం కానట్టు ఉంటుంది. అక్రమం క్రమం కానటువంటిది అక్రమం. అట్లాగే అక్షింతలు కాదు ఇవి, అక్షతలు. క్షతం లేదు ఇంకా దానికి. ఎప్పటికీ అవి మనం ఏ పూజకు వాడుతామో ఆ పూజకు సంబంధించినట్టుగా వాటిని వాడుకోవాలి. ఆ అక్షతల్లో పసుపు కలపాలి. అందరి దేవతలకి పూజలకు పనికొస్తుంది, ఒక్క ఈశ్వరుడికి తప్ప. ఈశ్వరుడికి మాత్రం ఒక కప్పులో తెల్ల బియ్యం వేసి అందులో ఒక కొంచెం నీళ్లు పోసి ఆ నీళ్లు వంపేసి ఆ తెల్ల అక్షతలు వాడమని చెప్తుంది శాస్త్రం. అయితే ఈ అక్షతల్లో చాలామంది నూనె కలుపుతూ ఉంటారు. నూనె కంటే శ్రేష్టం నెయ్యి కలపాలి. అక్షతలు కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపాలి. మనం కలిపేటప్పుడు అవి ఆ బియ్యం గింజలు విరిగిపోయి ముక్కలేని అనుకోండి, అవి పూజకు పనికిరావు, ఇంకా అవి వాడకూడదు. వాటిని అక్షింతలు అంటారు. అక్షింతలు వేరు, అక్షతలు వేరు. మనకు కావాల్సింది అక్షతలు, అక్షింతలు కాదు. అట్లాగే అమ్మవారి అర్చనకు వాడేటప్పుడు ఎరుపు రంగు కుంకుమతో చేసి వాడుతూ ఉంటారు. అట్లాగే ఈ ఎరుపు రంగు కుంకుమ, నెయ్యి అనేటువంటిది కామన్, అది కూడా ఆవు నెయ్యితో కలిపి తయారు చేయాలి. ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేకించి హనుమత్ వ్రతం అని చేస్తుంటారు. మార్గశిర మాసంలో శుద్ధ త్రయోదశి వస్తుంది ఇది. ఆంజనేయ స్వామి వారికి వ్రతం ఉంది. అనంత పద్మనాభ స్వామి వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతము, వరలక్ష్మి వ్రతము, గౌరీ వ్రతం ఎట్లా ఉన్నాయో ఆంజనేయ స్వామి వారికి కూడా హనుమత్ వ్రతం అని చెప్పేసి మార్గశిర మాసంలో శుద్ధ త్రయోదశి రోజున వస్తుంది ఇది. ఈ తిథి ఈ రోజున వచ్చేటువంటి ఇది ఈ తిథి రోజున ఆంజనేయ స్వామి వారికి వ్రతం చేస్తాం. ఆ వ్రతం హనుమత్ వ్రతం ఉంది. ఆ వ్రతం రోజున సింధూరం కలిపినటువంటి అక్షతలు వాడాలి. అక్షతలు అంటే శుభాన్ని కలిగించేటువంటి వస్తువు అని అర్థం. మనం స్వామి దగ్గర పెట్టినా, మనకంటే పెద్దవాళ్ళ చేత మనం వేయించుకున్నా, పూజకు వాడినా, దేనికి వాడినా అక్షతలు అనేటువంటి వాటి విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఏ వస్తువు లేకపోయినప్పటికీ తదాభావే అక్షతాన్ని సమర్పయామి అంటాం.
ఇప్పుడు స్వామివారికి సువర్ణ యజ్ఞోపవీతం సమర్పయామి అంటాం, బంగారు జంజం వేశాం అంటాం. మనం బంగారు జంజం వేస్తామా మనందరం? ఎంత ధనవంతులైనప్పటికీ కూడా స్వామివారికి బంగారు జంజం వేరు. తదాభావే అది లేనందువలన అక్షతాన్ సమర్పయామి అంటాం. ఏ వస్తువు లేకపోయినా దానికి ఆల్టర్నేటివ్గా వాడేటువంటివి అక్షతలు. వస్త్రం స్వామివారికి ఇవ్వాలి, వస్త్రార్థే అక్షతాన్ సమర్పయామి, యజ్ఞోపవీతార్థే అక్షతాన్ని సమర్పయామి, నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి అన్నప్పుడు నవరత్నాలతో కూడినటువంటి సింహాసనం స్వామివారికి సమర్పిస్తామా? సమర్పించలేం. తదాభావే మామూలు పీట వేస్తాం, తదాభావే అక్షతాన్ని సమర్పయామి అంటాం. కాబట్టి అక్షతలు వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడాలి. పిడికిటితో తీసుకొని ఇలా వేయకూడదు. స్వామివారికి వేసేప్పుడు జాగ్రత్తగా, ఎందుకంటే అక్షతలు కొంచెం కొంచెంగా వాడాలట. ఏ స్వామివారైనప్పటికీ కూడా అక్షతలు ఎక్కువగా మోయలేరుట. అందువల్ల తీసుకొని ఇట్లా స్వామివారి దగ్గర మెల్లగా తీసుకెళ్ళి ఇలా పెట్టాలి, కానీ ఇట్లా విసిరిపుచ్చుకొని వేయకూడదు. మనం ఎవరికైనా వేసినా కూడా మెల్లగా వేయాలి. అందుకని ఇట్లా కోపంతో వేసామనుకోండి అది ఫలించదు అది. కాబట్టి అక్షతలు ఇన్ని రకాలుగా ఉన్నాయి. తెలుపు రంగులో ఉండేటువంటి అక్షతలు ఈశ్వరుడికి వాడాలి, పసుపు రంగులో ఉండే అక్షతలు అందరి దేవతలకి వాడచ్చు. ఆంజనేయ స్వామి వారికి వాడేటువంటి అక్షతలు సింధూరం కలిపి వాడాలి. అమ్మవారికి కుంకుమార్చన జరిపే సమయంలో వాడే అక్షతలు కుంకుమతో కలిపిన అక్షతలు వాడాలి. కాబట్టి అక్షతల యొక్క ఉపయోగం తెలుసుకొని మీరు పూజ చేసినట్లయితే తప్పనిసరిగా మొదటి నుంచి చివరి వరకు కూడా అక్షతలతోటే మనకి పూజా కార్యక్రమం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం పూజ అయిపోయేటువంటి చివరిదిలో కూడా చెప్తాం, మయాకృత పూజాఫలం శ్రీమన్నారాయణ దివ్య చరణారవిందార్పణమస్తు అంటాం. అంటే ఈ చేసినటువంటి పూజా ఫలితం నేను శ్రీమన్నారాయణకి ధార పోస్తున్నాను అన్నప్పుడు ఒట్టి నీళ్లు పోసుకోకూడదు. అక్కడ రెండు అక్షతలు వేసి నీళ్లు వేసి దాన్ని వదిలేసేయాలి స్వామివారి పాదాల దగ్గర. కాబట్టి అక్షతలకి ఇంతటి ప్రాధాన్యత ఉంది మన హైందవ ధర్మంలో. కాబట్టి అక్షతలు అక్షంతలు రెండింటికి కూడా తేడా గమనించండి. ఈ అక్షతలతో పూజ చేసి సత్ఫలితాన్ని పొందండి.